గుంటూరు జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. సాక్షి డిబేట్ లో మహిళలపై అసభ్యంగా మాట్లాడడం సిగ్గుచేటన్నారు. జర్నలిజం అనే ముసుగు వేసుకుని జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నారని అన్నారు. రాజధానికి పక్కన వేషలు ఉన్నారు అని అనాలిసిస్ లో సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. కోట్ల రూపాయలు విలువ కలిగే భూమి రాజధాని కోసం త్యాగం చేశారు. అలాంటి రాజధాని గురించి మాట్లాడినా మిమ్మల్ని చంపినా పాపం లేదని విరుచుకుపడ్డారు. గడిచిన 5 సంవత్సరాలు మీడియాని సైతం తొక్కిపెట్టా. కూటమి అధికారంలోకి వచ్చినా సాక్షిపై ప్రతీకారం తీర్చుకోలేదు. రాష్ట్రంలో సాక్షి పేపర్ ఛానల్ ను బాయ్కాట్ చేయాలి ప్రతి ఒక్కరిని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్ శిఖా బాలు, జిల్లా కార్యదర్శి చట్టాల త్రినాథ్, వార్డు అధ్యక్షులు మధు లాల్ తదితరులు పాల్గొన్నారు.
ఆ సాక్షి ఛానల్లో పెద్ద ముత్తైదునంటూ కూర్చుంటాడు. వాస్తవానికి ఇట్లా మాట్లాడటానికి నాకు కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ ఆ కొమ్మినేని సీను అనే ఎదవ, వాడికి తోడు వాడు కృష్ణరాజట, ఈ ఇద్దరు ఎదవలు కూడా నిజంగా ఎట్లా పుట్టారో అనేది నాకు అర్థం కావట్లేదు. మనిషి జన్మ ఎత్తటం అంటే ఒక అర్థం ఉంది. ఒక సాంప్రదాయం ప్రకారం ఒక భార్యాభర్తకి పిల్లలు పుడతారు. మరి ఈ ఇద్దరు కూడా ఎట్లా పుట్టారు అనేది ఈ ఇద్దరు సన్నాసులు ఒకసారి వాళ్ళ అమ్మగా నాన్నగారిని బతుకుంటే ఒకసారి అడగాలండి. జర్నలిస్టం అనే ముసుగేసుకుని నాకు తెలిసి ఇద్దరికి కూడా 6 పదులు దాటుంటాయి. ఇద్దరు సీనియర్ సిటిజన్ అయి ఉంటారు ఇద్దరు కూడా. ఈ వయసులో పిల్లలకి మంచి మాటలు చెప్పవలసినటువంటి ఎదవలో వాడెవడో కొట్టేసిన డబ్బులతో ఒక ఛానల్ పెడితే ఆ ఛానల్లో కూర్చుని ఆ కొట్టేసిన డబ్బుల్ని తీసుకుంటూ ఏమి సంభాషణ చేస్తున్నాము, ఏమి చర్చ పెట్టాము అనే ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడేటువంటి మాటల్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు.